Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. గురువారం నాడైతే మొత్తం ఇల్లు అది కూడా శుభ్రంగా దులిపేసుకున్నానండి. ఎందుకంటే పండగ వస్తుంది కదా, ఉగాది. మొత్తం ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. గురువారం తెల్లారుజామునే లేసాను. ఆల్రెడీ ఒక రెండు రూమ్స్ అయితే నేను శుభ్రపరిచేసుకున్నాను ముందే. బెడ్రూమ్ మాత్రం తెల్లారుజామున లేచి శుభ్రం చేసేసుకున్నామండి. చేసేసుకున్న తర్వాత స్నానం అది ముగించుకున్న తర్వాత స్వామికి అయితే పూజ కంపల్సరీ నేను చేసుకుంటూ ఉంటాను కదా, స్వామిని పూజించుకున్నాను. ఇలాగ పువ్వులతో అది అలంకరించుకుని ఈరోజు అయితే టిఫిన్ కింద ఇడ్లీ దోశ వేసానండి. దోశ అయితే కంపల్సరీ మా వారికి ఇష్టం, దోశ వేస్తాను. అలాగే ఇడ్లీ కంపల్సరీ ఉండాలి. అందువల్ల ఇడ్లీ దోశ ఒకసారి రుబ్బుకుంటాను కనుక అవైతే ప్రిపేర్ చేశాను. ధనియాల పొడి లేదండి, అందువల్ల కూరలకు అది ఇబ్బంది అవుతుందని కొంచెం ధనియాలు నేను పొడి చేసి పక్కన పెట్టుకుంటాను. ఎప్పుడైనా కూరల్లో వేసుకోవడానికి అది ఉపయోగిస్తాను. చారులో కూడా ధనియాలు అనేది నేను వేస్తూ ఉంటానండి, కొంచెం పౌడర్ కింద బాగుంటుంది టేస్ట్ అని చెప్పి ధనియాల పొడి అయితే ఆడేసుకున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. అలాగే ప్రతిరోజు కూడా మా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ కూడా వన్స్ అగైన్ మరొకసారి thanks చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే నేను వంట చేయడం అయితే మొదలుపెట్టానండి. రైస్ అయితే పెట్టేసుకున్నాను. రైస్ పెట్టుకుని ఈరోజైతే చారు పెట్టానండి. చారులోకి బెండకాయలు ఉన్నాయి కనుక బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. బెండకాయ ఉల్లి కారం అంటే వెల్లుల్లి కారం అండి, ఇది చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. వెల్లుల్లిపాయల్ని ఎక్కువ వేయకుండా కారంతో పాటు దంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్గా కూడా ఉంటుందండి. బెండకాయ వేపుడు అనేది ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లిపాయలు అయితే చితక కొట్టుకోవాలండి. మనం చక్కగా చితక కొట్టుకుని దాంతోపాటు కారం కలిపి మనం వేపుడైతే పెట్టుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఛానల్ చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా మా వీడియోస్ని చూసే ముందు పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలా చూడడం వల్లే కదా మీకు ఏంటి అనేది అర్థమవుతుంది, నేను ఏం చెప్తున్నానో కూడా మీకు తెలుస్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనైతే వేపుడికైతే స్టార్ట్ చేస్తాను. ఒక ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నానండి. బెండకాయ వేపుడు చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఒక్కొక్కళ్ళు ఉప్పు కారం అంతో మాత్రమే బెండకాయ వేపుడు చేసుకుంటారు, కొంతమంది పోపు పెట్టుకుంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారండి. నేనైతే వెల్లుల్లి కారంతో చేస్తున్నాను, చాలా రుచిగా అయితే ఉంటుంది. వెల్లుల్లిపై చితక్కొట్టి వేయించుకుని చేసుకున్న దానికన్నా కారంతో పాటు చితక్కొట్టి ఇలాగ వేయించి చేసింది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఎండాకాలం కదండి, ఎండాకాలంలో మనం కొంచెం ఎలాంటి ఫుడ్స్ కొంచెం అప్పుడప్పుడు కూడా తినచ్చు. అలా అని చెప్పి బాగా వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుని మసాలాలు ఎక్కువ వేసి అయితే తినద్దు. దానికి ఆల్టర్నేట్గా ఎక్కువ వాటర్ తాగండి. అలాగే మంచినీళ్ళు అది తాగుతూ ఉండండి. కొంచెం కొబ్బరి బొండాలు కానీ లేదా మజ్జిగ కానీ, మజ్జిగ వీలైనంత వరకు బాగా పలచగా చేసుకుని కొంచెం ఉప్పు వేసుకోకుండా పక్కన పెట్టి తాగేటప్పుడు కొంచెం సాల్ట్ కలుపుకొని తాగుతూ ఉండండి. వాటర్ బదులు కొంచెం గోరువెచ్చగా ఉండే మనం ఏదైనా సరే సగ్గుబియ్యం కానీ అలాంటివి కూడా తాగొచ్చండి. బాగా చలవ చేస్తుంది ఎండాకాలంలో. సగ్గుబియ్యం ఒకటి, అలాగే మజ్జిగ ఒకటి ఎక్కువగా వాడండి. వాటర్ను కూడా వీలైనంత వరకు తాగుతూనే ఉండండి. ఒకవేళ వాటర్ ఎక్కువ తాగలేని వాళ్ళు మజ్జిగని వాడ వాడడం ప్రారంభించండి. హెల్తీగా ఉండండి ప్రతి ఒక్కళ్ళు కూడా. బెండకాయ ఎప్పుడు ఆల్రెడీ తెలిసే ఉంటుంది మీ అందరికీ, అందుకే దాని గురించి వివరంగా చెప్పడం లేదు. ఉప్పు కారం అనేది మనం కారానికి తగ్గట్టుగా వేసుకోవాలండి. సంవత్సరానికి ముందే అయితే రెండు ఒక వారం రోజులకు ముందే అయితే మొత్తం అన్నీ చక్కబెట్టుకుంటూ వస్తున్నానండి. అలాగే ఇల్లు అది కూడా బాగా దులిపేసుకున్నాను, అన్నీ శుభ్రపరిచేసుకున్నాను. సంవత్సరాది రోజునైతే మనకి ఇంకా ప్రాబ్లం ఉండదు. ఇల్లు అది ముందు రోజు అయితే సూర్యగ్రహణం వచ్చింది కదా, ఆ రోజు నైట్ అన్నా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుంటే మర్నాడికి ఏ ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి వెల్లుల్లిపాయి కారం కలిపి నేను దంచుకున్నాను కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. దీనిలో ఇలా వేగడం వల్ల చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. వీలైనంత వరకు ఎండాకాలం కొంచెం బయటికి వెళ్ళడానికి తక్కువగానే ప్రయత్నం చేయండి. అవసరమైతేనే బయటికి వెళ్ళండి. ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్త్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. వీలైన సార్లు ఎక్కువగా వాటర్ ఒకటి, మజ్జిగ ఒకటి తాగడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరూ కూడా చక్కగా ఉండండి. ఇదిగోండి ఇలా వేపేసుకున్నానండి. వేపేసుకున్న తర్వాత మనం తీసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకునే డిషెస్ అండి ఇవి. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు వేపుళ్ళు ఇలాంటివి. ఇలాంటి డిష్లు చేసుకునేటప్పుడు చక్కగా కొంచెం కారం అయ్యి ఎక్కువగా వేసుకోకండి. ఎండాకాలం కనుక దానికి తగు మోతాదులోనే వేసుకుని తినడానికి అయితే ప్రయత్నం చేయండి. నేను వేసుకునే కారం ఏదైనా మరీ ఘాటు ఉండదు, అలానే మరీ చప్పగా ఉండదండి, సమానంగా ఉంటుంది. అందుకే ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.